గొడ్డి చాకరీ చేయాలి. అమ్మో నేను డిగ్రీ చదివాను, అమ్మో నేను డిప్లొమా చదివాను, ఈ పోస్ట్ నేను చేయను, ఈ ఉద్యోగం ఈ పని నేను చేయను అంటే అక్కడ కుదరదు. ఓకేనా? Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో ఏంటంటే మీకు నేను RRC group D best post preference గురించి అయితే చెప్తాను. ఎవరైతే 10th class చదువుకున్నారో, అలాగే అందరి దగ్గర 10th only ఉండదు, మిగతా వాళ్ళ దగ్గర ఇంటర్, సెకండ్ ఇయర్, డిగ్రీ, అలాగే డిప్లొమా కూడా కొంతమంది దగ్గర ఉంటుంది. ఓకేనా? వీళ్ళ కోసం post preference ఎలా పెట్టుకోవాలి అనేది చెప్తాను. ఇంతకు ముందు వీడియోలో ఏంటంటే నేను IT వాళ్ళ కోసం బెస్ట్ post preference ఆల్రెడీ చెప్పేశాను. శాలరీ ఎక్కువ ఏ పోస్టులలో ఉంటుంది, ప్రమోషన్ పరంగా, అలాగే peaceful life and work pressure తక్కువ ఉన్న పోస్టులు, అలాగే రిస్క్ అండ్ వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉన్న పోస్టుల గురించి నేను post preference ఎలా పెట్టుకోవాలి అని వీడియో చేసేసాను. ఎవరైనా చూడకపోయింటే కనుక వీడియో ఆఖరిలో లింక్ అనేది పెట్టేస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు మనం 10th only, ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా group D notification ఏదైతే రాబోతుందో దానికి ఐటీఐ వాళ్ళతో పాటు 10th వాళ్ళకి కూడా అన్ని పోస్టులకి ఎలిజిబిలిటీ అయితే ఇచ్చేసారన్నమాట. అఫీషియల్గా నోటీస్ అయితే రిలీజ్ చేసేసారు. ఇంకా నోటిఫికేషన్ వస్తేనే మనకి తెలుస్తుంది అనమాట. బట్ అఫీషియల్గా మాత్రం 10th వాళ్ళు అన్ని పోస్టులకి ఎలిజిబుల్ అని చెప్పేశారన్నమాట. ఓకేనా? సో గైస్, టోటల్ వేకెన్సీ వచ్చేసి ప్రస్తుతానికి 32,432 వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇది ప్రస్తుతానికి అఫీషియల్, ఇంకా పెరగొచ్చు. ఓకేనా? ఇంకా పెరగొచ్చు అన్నమాట, పెరగొచ్చు, టైం అయితే ఉంది. ఓకే, ఇందులో ఏంటంటే group డిలో 14 రకాల వేకెన్సీ అయితే ఉన్నాయి. 14 రకాల పోస్టులు, డెసిగ్నేషన్ అంటాం కదా, 14 రకాల పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ఓకేనా? ఇవన్నీ అసిస్టెంట్ పోస్టులు అన్నమాట. యాక్చువల్గా group డిలో లెవెల్ 1 పోస్టులు, ఓకే, అసిస్టెంట్ పోస్టులు అంటారు, లెవెల్ 1 పోస్టులు. ఓకే, ఈ పోస్టింగ్ మీకు ఎలా ఇస్తారు అంటే మెరిట్ బట్టి ప్లస్ మీ మెడికల్ స్టాండర్డ్ బట్టి మీకు పోస్టింగ్ అయితే ఇస్తారనమాట. మీ మెరిట్ బాగుండి మీ మెడికల్ స్టాండర్డ్ ఆ పోస్ట్కి తగ్గట్టు ఉంటే గనక మీరు పెట్టుకున్న post preference, I mean మీరు మొదట్లో ఉదాహరణకి పాయింట్స్ మన్ పెట్టుకున్నారు అనుకుందాం. ఓకేనా? దానికి తగ్గట్టు మీకు మెరిట్ ఉండాలి ఎగ్జామ్లో, అలాగే దానికి తగ్గట్టు మెడికల్ స్టాండర్డ్ కూడా ఉండాలన్నమాట. అప్పుడే మీకు మీరు పెట్టిన మొదటి post preference ఏదైతే ఉందో అది మీకు ఇస్తారన్నమాట. ఓకేనా? ఇది so merit and medical standard అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. ఓకేనా? ఇది. సో గైస్, ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి జనవరి 23వ తారీఖు నుంచి మొదలవుతుంది. ఓకేనా? ఆన్లైన్ అప్లికేషన్ అన్నమాట, ఆఫ్లైన్ కాదు. ఓకేనా? క్లోజింగ్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 22న క్లోజ్ అయితే అవుతుంది. ఓకేనా? ఇంచుమించు ఒక నెల రోజులైతే మీకు ఆన్లైన్ అప్లికేషన్కి టైం అయితే ఉంది. మిగతా విషయాలు, ఈ 14 రకాల పోస్టులు ఎలా ఉంటాయి, వర్క్ ఏంటి అని తెలుసుకోవాలంటే కనుక ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను. ఆ వీడియో కూడా ఆఖరిలో, ఈ వీడియో ఆఖరిలో లింక్ అనేది పెట్టేస్తాను, తప్పకుండా చూసుకోండి. ఓకేనా?
సో ఇప్పుడు మనం post preference పెడదాం, ఓకేనా? ఎవరైతే 10th class మీద పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి, ఓకేనా? సో గైస్, ముందుగా మీరు పాయింట్స్ మ్యాన్ బి అని ఒక పోస్ట్ మీకు కనిపిస్తుంది. 14 రకాల పోస్టులలో పాయింట్స్ మ్యాన్ బి అని ఒక పోస్ట్ మీకు కనిపిస్తుంది, ఓకేనా? దాన్ని మీరు మొదట్లో పెట్టుకోండి, ఓకేనా? ఫస్ట్లో పెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానంటే 10th వాళ్ళకి the best అన్నమాట ఇది, ఓకేనా? 10th వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అలాగే ఇంకా 12th inter degree చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ పాయింట్స్ మ్యాన్ అనేది బెస్ట్ పోస్ట్. ఇందులో మేల్ ఫీమేల్కి ఒకటే, ఓకేనా? మేల్ ఫీమేల్ ఒకటే అనమాట. అండ్ అలాగే ఎవరికైతే సైట్ ఉందో, ఓకేనా, ఎవరికైతే సైట్ ఉందో దయచేసి ఈ పోస్ట్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వకండి, ఎందుకంటే అది మీకు రాదు. ఎందుకంటే దీనికి పాయింట్స్ మ్యాన్కి A2 medical అనేది కావాలన్నమాట, ఓకేనా? ఇది మీకు సైట్ ఉన్న వాళ్ళకి ఈ పోస్ట్ వచ్చే అవకాశం తక్కువ. అలాగే అమ్మాయిలు ఎవరైతే సైట్ ఉందో వాళ్ళు ఏం చేస్తారంటే మొదట్లో ఏం పెట్టుకుంటారంటే ఇక్కడ SNT పెట్టుకోండి, ఓకేనా? SNT అని ఒక పోస్ట్ ఉంటుంది. ఆ SNT post అనేది అమ్మాయిలకి చెప్తున్నా, అబ్బాయిలకి కాదు, అమ్మాయిలకి చెప్తున్నా. SNT post అనేది ఉంటుంది, అది మీరు మొదట్లో పెట్టుకోండి, ఓకేనా? అండ్ రెండో నంబర్లో, ఓకేనా, ఈ పాయింట్స్ మ్యాన్ బి మొదట్లో ఎందుకు పెట్టుకోవాలనుకుంటున్నానంటే చెప్తున్నానంటే 10th inter degree చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇందులో ఏంటంటే గైస్, పాయింట్స్ మ్యాన్ బిలో GDCE అలాగే LDCE అని ఎగ్జామ్స్ జరుగుతాయి అన్నమాట. General department competitive examination, limited department competitive examination అని డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ ద్వారా ఏంటంటే మీరు RRB NTPC వైపుకు, ఉదాహరణకి గూడ్స్ గార్డ్, స్టేషన్ మాస్టరు, ఓకేనా, వీటికి మీరు వెళ్ళిపోవచ్చు. క్లర్క్ పోస్టులకి డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ రాసి మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. అందుకే ఈ పాయింట్స్ మ్యాన్ బి పోస్ట్ అనేది పెట్టుకోమని చెప్తున్నాను మొదట్లో. ఒకవేళ మెరిట్ పరంగా, మెడికల్ పరంగా ఒకవేళ ఈ పోస్ట్ మీకు వస్తే మీ అదృష్టం, ఓకేనా? ఇది రెండో నంబర్లో మీరు TL&AC assistant అని ఒక పోస్ట్ ఉంటుంది, ఓకేనా? దాన్ని మీరు రెండో నంబర్లో పెట్టుకోండి, ఓకేనా? ఈ పోస్టుల గురించి నేను డీటెయిల్డ్ వీడియో చేశాను. ఈ పోస్టుల గురించి ఎవరికైనా తెలియకపోతే కనుక తప్పకుండా ఆ వీడియో చూడండి. అందులో వర్క్ అంటే జాబ్ ప్రొఫైల్ తెలిసిపోతుంది అనమాట. ఏ పోస్ట్లో ఏ పని చేయాల్సి ఉంటుంది అని మీకు తెలిసిపోతుంది, ఓకేనా? అండ్ థర్డ్ నెంబర్లో ట్రాక్ మషీన్ అసిస్టెంట్, ఓకేనా? ఇది ట్రాక్ మ్యాన్ కాదు, ట్రాక్ మషీన్ గుర్తుపెట్టుకోండి. థర్డ్ నెంబర్లో ట్రాక్ మషీన్ అసిస్టెంట్ ఇవ్వండి, ఓకేనా? స్క్రీన్ షాట్ మీరు తీసుకోండి, ఓకే. నాలుగో నంబర్లో వర్క్ షాప్ అసిస్టెంట్ ఇవ్వండి మీరు, వర్క్ షాప్ అసిస్టెంట్, ఓకే. ఐదో నంబర్లో TL&AC work shop, ఓకేనా? TL&AC assistant వేరు, TL&AC work shop వేరు, రెండు డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు అన్నమాట, ఓకేనా? ఇది ఓకే. ఐదో నంబర్లో పెట్టుకోండి. ఆరో నంబర్లో మీరు యాక్చువల్గా అసిస్టెంట్ ఎలక్ట్రికల్ అని మీకు పోస్ట్ కనిపిస్తుంది, అసిస్టెంట్ ఎలక్ట్రికల్ అన్నమాట. ఇందులో ఏంటంటే ఎలక్ట్రిక్ లోకో షెడ్ అనేది మీకు ఇస్తారు, ఓకే. దీన్నే పోస్ట్ నేమ్ ఏంటంటే అసిస్టెంట్ ఎలక్ట్రికల్ అని ఉంటుంది. అలాగే ఆరో నంబర్లో ఇది ఇవ్వండి. అలాగే ఏడో నంబర్లో ఏంటంటే అసిస్టెంట్ డీజిల్ అని మీకు కనిపిస్తుంది పోస్ట్, డీజిల్ లోకో షెడ్లో మీకు ఇస్తారన్నమాట, ఓకేనా? ఇది మీరు ఏడో నంబర్లో పెట్టుకోండి. తర్వాత ఎనిమిదో నంబర్లో మీరు బ్రిడ్జ్ అసిస్టెంట్ అని పెట్టండి, ఓకేనా? ఎనిమిదో నంబర్లో బ్రిడ్జ్ అసిస్టెంట్ పెట్టండి. తొమ్మిదో నంబర్లో SNT పెట్టండి, ఓకే. తొమ్మిదో నంబర్లో SNT పెట్టండి.
ఓకే. అండ్ అలాగే 10వ నంబర్లో ఆపరేషన్ ఎలక్ట్రికల్ అసిస్టెంట్ పెట్టండి. ఓకే. అండ్ అలాగే 11వ నంబర్లో C and W carriage and W wagon, ఓకేనా, క్యారేజ్ అండ్ వేగన్ అంటారు ఫుల్ ఫామ్. ఓకే, అసిస్టెంట్ ఈ పోస్ట్లో పెట్టుకోండి. ఆ తర్వాత 12వ నంబర్లో టీఆర్డి డిపార్ట్మెంట్ ఉంటుంది, టీఆర్డి అసిస్టెంట్ అని పోస్ట్ కనిపిస్తుంది మీకు, ఆ పోస్ట్ పెట్టుకోండి. 13వ నంబర్లో పీవే అసిస్టెంట్ అని ఒక పోస్ట్ కనిపిస్తుంది, మీరు ఆ పోస్ట్కి పెట్టుకోండి. అలాగే 14వ నంబర్లో ఆఖరిలో ట్రాక్ మెయింటైనర్ పెట్టుకోండి, ట్రాక్ మెయింటైనర్ 4 పెట్టుకోండి. ఇక్కడ మీ అందరికీ చెప్పేస్తున్నాను, ఈ ట్రాక్ మెయింటైనర్ 4 అలాగే పాయింట్స్ మెన్ బి ఈ వేకెన్సీనే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఓకేనా. ఇంకో విషయం నేనేం చెప్తున్నానంటే ఎవరైతే నాకు ఏ జాబ్ వచ్చినా పర్వాలేదు, నేను రైల్వేలో ఉద్యోగం చేయాలి అనుకుంటున్నాను అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే మొదట్లో ట్రాక్ మ్యాన్ ఇవ్వండి. ఓకే, మొదట్లో ట్రాక్ మ్యాన్ 4 ఇవ్వండి. ఏ ఉద్యోగమైనా నాకు పర్వాలేదు అనుకునే వాళ్ళు, ఓకేనా, ఏ ఉద్యోగమైనా నాకు పర్వాలేదు అనుకునే వాళ్ళు మొదట్లో ట్రాక్ మ్యాన్ ఇవ్వండి, ఎందుకంటే వీటి యొక్క వేకెన్సీ ఎక్కువ ఉంటాయన్నమాట. తర్వాత మీరు ఒకసారి జాయిన్ అయిన తర్వాత డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ ఉంటుంది, జీడీసీ, ఎల్డీసీ ఉండదు, జీడీసీ ఉంటుంది. ఓకేనా. ఈ జీడీసీ డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ ద్వారా మీరు అటు అసిస్టెంట్ లోకో పైలట్కి లేదా టెక్నీషియన్కి లేదా మీ వద్ద క్వాలిఫికేషన్ ఉంటే కనుక స్టేషన్ మాస్టర్కి, వీటన్నిటి పోస్టులకి మంచిగా డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ రాసుకుని వెళ్ళొచ్చు అన్నమాట. ఓకేనా. ఆ తర్వాత రెండో నంబర్లో పాయింట్స్ మ్యాన్ బి ఇవ్వండి. ఓకేనా, రెండో నంబర్లో పాయింట్స్ మ్యాన్ బి ఇవ్వండి అనమాట. ఎందుకు చెప్తున్నానంటే ఈ పోస్టులు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అంటే ఎవరైతే 10th క్వాలిఫికేషన్తో పెట్టుకుంటున్నారో, నాకు ఏ ఉద్యోగమైనా రైల్వేలో నేను చేస్తాను, నేను కష్టపడతాను అనుకునే వాళ్ళు తప్పకుండా ఒకటి నంబర్లో ట్రాక్ మ్యాన్ పెట్టుకోండి, రెండో నంబర్లో పాయింట్స్ మ్యాన్, మిగతావి ఇలా పెట్టుకోండి. ఓకేనా. లేదు నాకు మంచి పోస్ట్ కావాలి, నేను మంచి పోస్ట్ వస్తేనే నేను చేస్తాను అనుకునే వాళ్ళు నేను చెప్పినట్టు post preference పెట్టుకోండి. ఇంకో విషయం చెప్తున్నాను, మీరు పెట్టిన పోస్ట్ ప్రిఫరెన్సే మీకు పోస్టింగ్ ఇస్తారు అని గ్యారంటీ లేదు. ఎందుకంటే ఆ పోస్టుకి తగ్గట్టు మెరిట్ మీకుది ఉండాలి, అలాగే ఆ పోస్టుకు తగ్గట్టు మెడికల్ స్టాండర్డ్ కూడా మీకు ఉండాలన్నమాట. ఇప్పుడు group డి జాయినింగ్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే కనుక ముందేంటంటే సిబిటి ఎగ్జామ్ జరుగుతుంది, సింగిల్ సిబిటి. ఓకేనా, సింగిల్ సిబిటి ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. ఓకే, కొన్ని చోట్ల మీకు సిబిటి 2 ఉంటుందని వైరల్ నోటీస్ ఒకటి తిరుగుతుంది, అది ఎంత ఫేక్ అది నమ్మకండి. ఓకేనా, group D assistant post single CBT ఉంటుంది. ఓకే, అండ్ అలాగే దీని తర్వాత సిబిటిలో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అందరికీ ఉండదు, ఎవరికి ఓపెన్ మార్కెట్లో వాళ్ళకి ఉంటుంది. ఉదాహరణకి సిసిఏ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, I mean రైల్వేలో ఎవరైతే కోర్స్ కంప్లీట్ యాక్ట్ అప్రెంటిస్ చేశారో వాళ్ళకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఉండదు గైస్. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఒకవేళ ఈ పోస్ట్కి అప్లికేషన్ పెట్టుకుంటే, ఎక్స్ సర్వీస్ మ్యాన్ దయచేసి ఈ పోస్ట్కి అప్లికేషన్ పెట్టుకోకండి, ఎందుకంటే మీరు ఎన్టీపీసీ మంచి మంచి పోస్టులు ఉంటాయి. ఓకేనా. లేదు నేను జాబ్ చేస్తాను అనుకునే వాళ్ళు పెట్టుకోండి అప్లికేషన్, నో ప్రాబ్లం. ఓకేనా, ఎందుకంటే ఇది అసిస్టెంట్ పోస్ట్, అందుకే నేను చెప్తున్నాను ఎక్స్ సర్వీస్ మ్యాన్ అప్లికేషన్ దీనికి పెట్టుకోకండి. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకు కూడా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఉండదు అన్నమాట. ఓకేనా. అండ్ అలాగే ఇక్కడ మిగతా వాళ్ళు ఎవరైతే ఓపెన్లో అప్లికేషన్ పెట్టుకున్నారో మిగతా వాళ్ళందరికీ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుంది. అలాగే పీడబ్ల్యూబీడీ వాళ్ళకు కూడా ఉండదు గైస్, ఓకేనా. ఫిజికల్ డిసేబిలిటీ ఉన్న వాళ్ళకు కూడా ఫిజికల్ పీఈటీ టెస్ట్ అనేది ఉండదు అన్నమాట, ఓకేనా. అలా అని చెప్పి వాళ్ళకి ఇంటర్వ్యూ కూడా ఉండదు. నార్మల్గా ఈ సిబిటి సెలెక్ట్ అయిపోయిన తర్వాత ఏంటంటే వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, మెడికల్ ఉంటుంది, ఆ తర్వాత పోస్టింగ్ అనేది ఇచ్చేస్తారనమాట. మిగతా వాళ్ళందరికీ ఫస్ట్ సిబిటి జరుగుతుంది. సిబిటిలో సెలెక్ట్ అయిన వాళ్ళకి ఫిజికల్ ఎఫిషియన్సీ అంటే రన్నింగ్ అన్నమాట. ఈ రన్నింగ్లో మళ్ళీ రెండు విధాలు, ఓకేనా. రన్నింగ్ క్లియర్ అయిన తర్వాత మళ్ళీ ఒక 35 కేజీ బస్తా ఎత్తి అది ఒక 2 నిమిషాలు 100 మీటర్లు పరిగెట్టాలి అనమాట, అది కూడా ఉంటుంది, ఓకేనా. దీనికి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి సంబంధించి సపరేట్గా ఒక వీడియో చేసేస్తాను, ముందైతే మీరు ఇది అర్థం చేసుకోండి, ఓకేనా. ఇది గైస్, ఇలా post preference అనేది మీరు పెట్టుకుంటే కనుక ఎవరు 10th inter degree diploma ఉన్న వాళ్ళు ఇలా post preference పెట్టుకోండి. ఇంకో విషయం చెప్పేస్తున్నాను గైస్, ఎవరైతే IT వాళ్ళు ఓకే గైస్, ఇక్కడ IT వాళ్ళు ఓకే, ఎందుకంటే వాళ్ళు ఏ పని ఇచ్చినా చేస్తారు వాళ్ళకి, ఓకేనా. బట్ ఇక్కడ ఏంటంటే ఈ డిగ్రీ వాళ్ళు డిప్లొమా వాళ్ళు ఉన్నారే, వీళ్ళు ఏంటంటే జాయినింగ్ అయిన తర్వాత జాబ్ వదిలేస్తూ ఉంటారు అనమాట. నేను అందుకే ముందే చెప్పాను, ఇది వచ్చేసి అసిస్టెంట్ పోస్ట్ అన్నమాట, ఓకేనా. group డిలో అసిస్టెంట్ పోస్ట్ గొడ్డి చాకరీ చెయ్యాలి. ఒక విధంగా మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే గొడ్డి చాకరీ చేయాలి. అమ్మో నేను డిగ్రీ చదివాను, అమ్మో నేను డిప్లొమా చదివాను, ఈ పోస్ట్ నేను చేయను, ఈ ఉద్యోగం ఈ పని నేను చేయను అంటే అక్కడ కుదరదు, ఓకేనా. ఇది అసిస్టెంట్ పోస్ట్, గొడ్డి చాకరీ చెయ్యాలి, కష్టపడాలి, ఓకేనా. ఇది మీకు ముందే చెప్పేస్తున్నాను, ఓకే. సో ఇది గైస్, ఓకే. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.